Hello everyone, welcome to my channel. ఈ డ్రై ఫ్రూట్స్ లడ్డూని ప్రిపేర్ చేయడానికి నేను ఒక చుక్క గీ కానీ ఆయిల్ కానీ ఏది యూజ్ చేయలేదు. ఎంతో సింపుల్గా ఆయిల్ లేకుండా గీ లేకుండా మనం ఇంట్లోనే డ్రై ఫ్రూట్స్ లడ్డూని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ డ్రై ఫ్రూట్ లడ్డూని ప్రిపేర్ చేసుకోవటానికి మనకి ఎక్కువ టైం కూడా పట్టదు, ఈజీగా ఫాస్ట్గానే చేసేసుకోవచ్చు. మనకు జస్ట్ డ్రై ఫ్రూట్స్ అన్నీ అవైలబుల్గా ఉండాలి అంతే. ఇందులో కట్ చేసుకోవాల్సిన అవసరం కూడా ఏమీ లేదు. నేనైతే ఇక్కడ 1 కప్పు క్యాషూస్ని 1 కప్పు బాదం తీసుకొని డ్రై రోస్ట్ చేసేసుకున్నాను. లో ఫ్లేమ్లో పెట్టుకొని డ్రై రోస్ట్ చేసుకుంటే లోపలి వరకు కుక్ అయిపోతాయి. హై ఫ్లేమ్లో పెడితే ఒకేసారి మాడిపోతాయి. సో లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. తరువాత half cup sunflower seeds, 1/4 cup pumpkin seeds తీసేసుకొని అవి రెండు కూడా డ్రై రోస్ట్ చేసేసుకోవాలి. తరువాత 1/4 కప్పు పిస్తాని తీసుకొని డ్రై రోస్ట్ చేసేసుకొని అన్నీ కలిపి చల్లారి పెట్టుకోవాలి. ఇవన్నీ ఒక బౌల్లో కానీ ఒక ప్లేట్లో కానీ పెట్టేసుకొని కొద్దిగా చల్లారిన తర్వాత మనం మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని కోర్సుగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా కోర్సుగా అయినా మిక్సీ పట్టుకోవచ్చు, లేదంటే మీకు లడ్డూలు సాఫ్ట్గా కావాలంటే మెత్తగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ కోర్సుగా ప్రిపేర్ చేసుకుంటున్నాను, ఎందుకంటే మనం లడ్డూలు చేసినప్పుడు అక్కడక్కడ తగులుతూ చాలా టేస్టీగా ఉంటాయి ఇలా ప్రిపేర్ చేసుకుంటే. ఈ మొత్తం క్వాంటిటీకి మనకు 2 కప్స్ డేట్స్ పడతాయి అన్నమాట. నేనైతే ఇక్కడ హాఫ్ క్వాంటిటీకి మాత్రమే ప్రిపేర్ చేస్తున్నాను. మిగతా హాఫ్ క్వాంటిటీ హస్బెండ్ కోసము మిల్క్లో వేయటానికి నేను డ్రై ఫ్రూట్స్ పౌడర్ని ప్రిపేర్ చేస్తున్నాను. ఈ లడ్డూస్ కూడా హస్బెండ్ కోసం మేము ఊరు వెళ్తున్నప్పుడు ప్రిపేర్ చేసి పెడుతున్నాను. రోజు ఒకటి తింటారు కదా అన్నట్లు బ్రేక్ఫాస్ట్కి కొంచెం పాలు తాగేసి డ్రై ఫ్రూట్స్ పౌడర్ వేసుకొని ఒక డ్రై ఫ్రూట్ లడ్డు తిన్నా కూడా మనకి ఆఫ్టర్నూన్ వరకు ఆకలి అనేది వేయదన్నమాట. ఈ మొత్తం క్వాంటిటీకి మనకు కావాలంటే 2 కప్స్ డేట్స్ వేసేసుకొని ప్యాన్లో కొంచెం మిక్స్ చేసుకుంటూ ఉంటే డేట్స్ అనేవి సాఫ్ట్గా అయిపోతాయి. ఇలా సాఫ్ట్గా అయిపోయిన డేట్స్ మిక్చర్లో మనం ముందే కోర్సుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా డ్రై ఫ్రూట్స్ మిక్చర్ని వేసేసుకొని చూపించిన విధంగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకుంటే మనకి ఇలా అయిపోతుందన్నమాట మనకి కన్సిస్టెన్సీ అనేది లడ్డూస్కి. తర్వాత మనం ఈజీగా లడ్డూస్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ లడ్డూస్ని ప్రిపేర్ చేసుకోవటానికి ఎక్కువ టైం ఏం పట్టదు, చాలా ఈజీగా ఎంతో టేస్టీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు, హైజీన్గా కూడా. ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత మిగిలిన పౌడర్ ఉంటుంది కదా, ఆ పౌడర్ని ఇలా నేను మిక్సీ పట్టుకున్నాను. డ్రై ఫ్రూట్స్ పౌడర్ని మనం పిల్లల కోసం కానీ పెద్దవాళ్ళ కోసం కానీ మిల్క్లో యాడ్ చేసుకొని తాగితే ఎంతో హెల్తీగా మనకి కావాల్సిన న్యూట్రిషన్స్ అన్నీ అందుతాయి అన్నమాట. If you like this video, please do like, share and subscribe. Thank you for watching.